ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు ఆ సాయినాథుడు మనం మనసావాచ కర్మణ పూజిస్తూ ప్రార్థిస్తూ యొక్క సత్సంగ కార్యక్రమం జరుపుకుంటున్నాం. బాబాగారు జీవించున్నప్పటి నుంచి ద్వారకామాయిలో అడుగుపెట్టిన రోజు నుంచి కూడా ధుని వెలిగించేవాడు. ఆ ధుని ఇప్పుడు కూడా వెలుగుతూనే ఉంది. అంటే బాబాగారు వెలిగించిన ధుని ఈరోజు కూడా వెలుగుతూనే ఉంది. అంటే ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు ధుని వెలుగుతూనే ఉంటుంది. బాబాగారు ధుని వెలిగించడంలో నిజమైన అంతరార్థం ఏమిటి అంటే అది నిత్య దీపారాధన, అది నిత్య దీపారాధన అఖండం, అది నిత్య అగ్నిహోత్రం, నిత్య అగ్నిహోత్రం, నిత్య దీపారాధన ధుని. ఆ ధునిలో ప్రతిరోజు కూడా కట్టెలు వేస్తూ ఆ ధునిని వెలిగిస్తూ బాబా ఎప్పుడు ధుని దగ్గరే ఉండి ధునిని కాపాడుతూ ధునిలో వచ్చిన భక్తులందరూ కూడా నవధాన్యాలు, ఆవు పేడ, కట్టెలు వేస్తూ ఆ ధునిని కాపాడుతూ ఉంటారు. అప్పుడు కొంతమంది భక్తులు బాబాని అడిగారు, బాబా ఈ ధుని ఎందుకు బాబా, ఈ ధునిని మీరు ఎందుకు వెలిగిస్తున్నారు అంటే బాబా ఏం చెప్పేవాడు అంటే, మీరు అనేక రకమైన కోరికలతో నా దగ్గరికి వస్తున్నారు, అనేక మంది అనేక రకమైన బాధలతో నా దగ్గరికి వస్తున్నారు, మీరు అనేక రక అనేక రకమైన సమస్యలు నన్ను అడుగుతున్నారు. మీ యొక్క కోరికలు తీరాలన్నా మీ సమస్యలు తీరాలన్నా ముందుగా మీ కర్మలు పోవాలి. అంటే మీ పాపాలు పోవాలి, మీ చెడు పోవాలి. మీ కర్మను తొలగిస్తే తప్ప మీ కోరికలు నెరవేరు. కాబట్టి మీ కర్మలు తీరాలి అంటే ముందు నీ కర్మలు తొలగాలి అంటే మీరు దుని దగ్గరికి వస్తే ఈ దుని చుట్టూ ప్రదక్షిణ చేసి మీరు టెంకాయ కానీ నవధాన్యాలు వేస్తే ఆ రూపంలో మీ కర్మలు కాలిపోతాయి. ఆ రూపంలో కొంత భాగం మీ కర్మ కాలిపోతుంది. మీ కర్మలు కాలిపోయినప్పుడు మీ కోరికలు నెరవేరుతాయి. కాబట్టి మీ యొక్క కోరికలు తీర్చడం కోసం, మీ కర్మను కాల్చడం కోసమే ధుని అని చెప్పి కొంతమంది భక్తులతో బాబా చెప్పడం జరుగుతుంది. అంటే అసలు నిజమైన ధునిలో ఉన్న అంతరార్థం ఏమిటి అంటే, ధుని నుంచి బాబా ఏం చేసేవాడు? విభూతి తీసేవాడు. ఆ విభూతిని ప్రతిరోజు కూడా బాబా గారు జీవించున్నంత కాలము అనేక మంది బాబా భక్తులు బాబా దగ్గరికి వచ్చేవారు, అనేక రకమైన బాధలతో వచ్చేవారు, అనేక రకమైన రోగాలతో వచ్చేవారు. గుండె జబ్బులు కావచ్చు, మలేరియా జబ్బులు కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క జ్వరం కావచ్చు, ప్లేగు వ్యాధులు కావచ్చు, రకరకాల జబ్బులు, రకరకాల బాధలు, రకరకాల సమస్యలు. అయితే వీటన్నిటికీ బాబా ఇచ్చే మందు ఏంటి అంటే విభూది. అంటే ధునిలో వెలిగించగా వచ్చిన ఆ ఊదే విభూది. ఆ విభూదినే బాబా ఇచ్చేవాడు. ఆ ఊదితోటి అనేక రోగాలు తగ్గేవి, అనేక మంది కోరికలు తీరేవి, అనేక మందికి ఈ యొక్క బాధలు తొలగేవి. ఇప్పుడు మన షిరిడి కూడా వెళ్ళినప్పుడు షిరిడిలో భక్తులు ఎక్కువగా ఆశించేది ప్రసాదాలు కాదు, లడ్డు ప్రసాదాల కోసం ఆశించరు. షిరిడికి వెళ్తే భక్తులు ఎక్కువగా ఆశించేది ఏంటి అంటే ధుని, ధునిలో ఉన్న విభూది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఆ విభూది పొట్లం కోసం ఆశిస్తూ ఉంటారు. ఎక్కువగా మాకు ఊది కావాలంటే ఊది కావాలంటే ఊది కావాలంటారు. ఎక్కువ అక్కడ ఇంపార్టెన్స్ ఏంటి అంటే విభూది. అందుకని ఏంటంటే అందరూ కూడా విభూతి కోసం క్యూలో నిలబడి విభూతి తీసుకుని వెళ్తూ ఉంటారు. కారణం ఏంటి అంటే ఆ విభూతితోటి మన రోగాలు తగ్గుతాయి, మన బాధలు తగ్గుతాయి, మన కోరికలు తీరుతాయి అనే ఉద్దేశంతో ఈ యొక్క విభూతిని తీసుకోవడం జరుగుతుంది. అసలు విభూతిలో ఉన్న రహస్యం ఏమిటి, అసలు బాబా ఈ విభూతిలో ఉన్న అంతరార్థం ఏమిటి అని ఒక నిమిషం ఆలోచిస్తే మనలో వైరాగ్యం చెందడం కోసం ఈ విభూతి. వైరాగ్యం అంటే ఏమిటి? మానవుడు మానవ జన్మ ఎత్తిన తర్వాత ఏదొక రోజు తన బంధువులను, భర్తను కానీ, భార్యను కానీ, పిల్లలు కానీ, తల్లులు కానీ, తండ్రులు కానీ సర్వం వదిలేసి వెళ్ళిపోవాలి. అంటే చివరికి మానవుడు తన సంసారంలో ఉన్న అందరినీ వదిలేసి బంధువులను, స్నేహితులను, మిత్రులను, ఆస్తులు, అంతస్తులు చివరికి వదిలేసి ఆఖరికి మానవుడు అయ్యేది ఏంటి అంటే బూడిద. అంటే ప్రతి మానవుడికి చివరి అంశం ఏమిటి అంటే బూడిద కావడమే. అంటే మనమందరము ఆ విభూది లెక్క తయారు కావడం తప్ప ఏం లేదు. అలాంటి వైరాగ్యం మనకు చెందాలి. అంటే బాబా చెప్పే అక్కడ సందేశం ఏంటి అంటే, పిచ్చివాళ్ళారా, మనమందరం కూడా ఎన్ని ఆస్తులున్నా, ఎంత అంతస్తులున్నా, ఎంత మనకు బంధుత్వం ఉన్నా కూడా ప్రతి ఒక్కరం కూడా మనము ప్రాణాలు వదలవలసిందే. మనమంతా అశాశ్వతము, మనం తాత్కాలికము, మనమంతా బూడిదైపోతాము. కాబట్టి ఈ యొక్క మానవ శరీరాన్ని, మన జీవితాన్ని సన్మార్గానికి నడిపించాలి. మన డబ్బును ధర్మ కార్యక్రమాలకు నడిపించాలి. మన చేష్టలు భగవంతుడికి ఉపయోగించాలి. అంటే మన జీవితాన్ని భగవంతునికి అంకితం చేసి మన ధనాన్ని పుణ్య కార్యక్రమంలో ఉపయోగించి మన యొక్క జీవితాన్ని స్వార్థకం చేసుకొని మనము మోక్షం పొందాలి అనే భావనలో భావనతోనే ఈ యొక్క బాబా ఊది ఇవ్వడం ముఖ్య కారణం. అంటే ఊదిలో ఉన్న అంతరార్థం ఏంటంటే మనలో వివేకాన్ని కల్పించి మనల్ని వివే నిజమైన జ్ఞానాన్ని కల్పించడమే ఊదిలో ఉన్న అంతరార్థం. అందుకని బాబా అందరికీ ఊది పంచేవాడు. జై సాయిరామ్.